గణపతి దర్శనం చేసుకుని ఇంటికి రిటర్న్ అయిపోయామో లేదో దారిలో అయితే nursery కనపడింది. nursery కనపడితే మనం ఆగుతామా చెప్పండి, ఆడవాళ్ళం. నర్సరీలోకి ఎంటర్ అయిపోయి చక్కగా ఏమేం పూల మొక్కలు ఉన్నాయో అన్నీ గమనించి మనకు లేనివైతే సెలెక్ట్ చేసుకుందామని చెప్పి అంతా ఒక రౌండ్ అయితే వేసి వచ్చేసాను. తులసి కోటలు కూడా ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి, డిజైన్స్ అయితే బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి హైబ్రిడ్ రోజెస్ అంట. ఒక 2-3 మంత్స్లోనే ఫ్లవర్స్ అయితే పూస్తాయని చెప్తున్నారు. నేనైతే మారేడు మొక్కనైతే అడిగాను, చిన్న దళాలు ఉండే మారేడు మొక్క ఉందా అని అడిగితే ఉందని చెప్పారు. అదే సెర్చ్ చేసి తీసుకొని వస్తున్నారు.
ఉన్న మొక్కల్లో మంచిదైతే
సెలెక్ట్ చేయమని మా వారికి అయితే అప్పచెప్పేశాను. nursery అతనేమో చక్క మా వారికి ఇచ్చారు చెక్ చేసుకోమని చెప్పి. మా వారైతే దాన్ని చెక్ చేసేసి ఆకులు వేళ్ళు అవి మంచిగా ఉన్నాయా లేదా అని చెక్ చేసేసి తీసుకుందామని చెప్పారు. కానీ ఈలోపు ఇంకో మొక్కకైతే ఆకులు మంచిగా గ్రీనరీగా ఉన్నాయని చెప్పి ఇంకో మొక్క అయితే సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు మా వారు. దాంతోపాటు ఒక మందారం, హైబ్రిడ్ మందారం కూడా తీసుకున్నాము. ఈ రెండు మొక్కలు అయితే ప్యాక్ చేసి తీసుకున్నాము. 120 ఈచ్ వన్ వచ్చేసి 120 పడింది మాకు. nursery అతను చెప్తున్నారు కుండీలో కంటే భూమిలోనే వేసుకోండి మంచిగా ఎదుగుతాయని చెప్తున్నారు. వాటర్ కూడా మొక్క దగ్గర ఎక్కువ స్టోర్ చేయకుండా నిల్వ ఉండకుండా చూసుకోమని చెప్తున్నారు. ఇంటికి వెళ్ళగానే ప్లాంట్ చేసేయాలి.